వ్యాసం వశిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. పరమ పవిత్రమూర్తియగు వశిష్ఠ మహర్షి యొక్క మునిమనుమడును, మహాపురుషుడగు పరాశరుని ప్రియనందనుడును, జ్ఞానసాగరుడగు శుకదేవుని తండ్రియును నగు వ్యాస భగవానునకు వందనములు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. విష్ణు భగవానుడే వ్యాసునిగా అవతరించాడు. వ్యాసుడు విష్ణు స్వరూపుడే. వేద బ్రహ్మ జ్ఞానానికి నిలయమైన వశిష్ఠ మహర్షి పరంపరకు చెందిన వ్యాస మహర్షికి నేను మరల మరల నమస్కరించుచున్నాను. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. జనన మరణాది షడ్భావ వికార శూన్యుడును, పరమ పవిత్రుడును, నిర్మల నిత్య స్వరూపుడును, పరబ్రహ్మమును, సచ్చిదానంద స్వరూపుడును, మంగళ మహనీయ దివ్య స్వరూపుడును అగు శ్రీ విష్ణు భగవానునకు ప్రణామములు.
యస్య స్మరణమాత్రేణ జన్మ సంసారబంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. ఓం నమో విష్ణవే ప్రభవిష్ణవే. ఏ మహనీయుని స్మరణ, చింతన, కీర్తన మాత్రము చేతనే జనన మరణ క్లేశములతో కూడిన భయంకర సంసార మహాబంధనములన్నీయు సమసిపోవునో అట్టి సర్వాంతర్యామియగు శ్రీ విష్ణు భగవానునకు వినయపూర్వకముగా నమస్కరించుచున్నాను. శ్రీ వైశంపాయన ఉవాచ. శ్రుత్వా ధర్మానశేషేణ పావనాని చ సర్వశః యుధిష్ఠిరశాంతనవం పునరేవాభ్యభాషత.
వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుతో ఈ రీతిగా పలుకుచున్నాడు. అభ్యుదయ పరంపరలను కలిగించుచు మోక్షప్రదములను, ధర్మములను, పాపభంజనములగు ధర్మ రహస్యములను అంపశయ్యపై పరుండి ప్రబోధము చేయుచున్న పరమశాంత గంభీరమూర్తి జ్ఞానసాగరుడగు భీష్మ పితామహునితో ధర్మ జిజ్ఞాసువగు యుధిష్ఠిరుడిట్లు ప్రశ్నించుచున్నాడు.
యుధిష్ఠిర ఉవాచ కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం స్తువంతః కం కమర్చంతః ప్రాప్నుయుర్మానవా శుభం. కో ధర్మః సర్వధర్మాణాం భవతః పరమో మతః కిం జపన్ముచ్యతే జంతుః జన్మ సంసారబంధనాత్.
ధర్మరాజు ఈ విధముగా ప్రశ్నించుచున్నాడు. ఈ లోకమునందు ఒక్కడే అయిన దేవుడెవ్వడు? మానవులు పొందదగిన ఏకైక మహోన్నత స్థానమేది? ఏ దేవుని స్తుతించుట వలన మానవుడు సర్వ శుభములను పొందుచున్నాడు? ఏ దేవుని యొక్క బాహ్యాభ్యంతర పూజలనాచరించుట వలన సకల శుభములు కలుగును? అన్ని ధర్మముల కంటెను పరమోత్కృష్టమగు మహాధర్మమేది అయి ఉన్నదని మీ అభిప్రాయము? దేనిని జపించుచున్నచో మానవులు సకల కర్మ బంధనముల నుండి విముక్తిని చెందుదురు?